ఏపీకి కాబోయే సీఎం ఎవరు? చాలా విచిత్రంగా ఉంటుంది ఈ ప్రశ్న. ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు Chandrababu నాయుడు గారు ఉన్నారు, ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది, ఇప్పుడు కాబోయే సీఎం ఏంటి, ఎలక్షన్ల ముందు కదా ఈ ప్రశ్న వేయాల్సిందని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ ప్రశ్న వేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది, వేసుకుంటున్నారు. ఎందుకు? నారా Lokesh గారి యాక్టివిటీ, అలాగే ఎక్కడికక్కడ Chandrababu నాయుడు గారిని, Chandrababu గారి అనుభవాన్ని పదే పదే Lokesh గారు ప్రస్తావించడం, ఢిల్లీ పెద్దల దృష్టిలో నారా Lokesh గారు ప్రతిసారి కనిపించడం, ప్రధాని మోడీ దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం, కేంద్ర పెద్దల్ని అలాగే కేంద్ర మంత్రుల్ని అందరినీ కలవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే భవిష్యత్తులో అంటే ఇక్కడ నారా Lokesh సీఎం ఇక కాబోయే సీఎం అనేది టీడీపీ చాలా గట్టిగా చెప్తుంది. కానీ న్యూట్రల్గా అన్ని పార్టీలు కూటమిని ఉద్దేశించి ఆలోచిస్తే కాబోయే సీఎం ఎవరనే అడగాలి. ఎందుకంటే నారా Lokesh గారికి సీఎం పదవి ఇస్తే మరి Pawan కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటనే ప్రశ్న వస్తుంది. అందుకని ఇద్దరిలో కాబోయే సీఎం ఎవరు, ఒకవేళ రేపొద్దున్న సీఎంగా Lokesh గారు కనుక అధికారంలోకి వస్తే తర్వాత మళ్ళీ Pawan కళ్యాణ్కి ఛాన్స్ వస్తుందా లేదా, ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది, చెరో 2 ఏళ్ళు పంచుకుంటారా, ఆల్రెడీ రెండో సంవత్సరంలోకి అయితే ఎంటర్ అయిపోయారు, కాకపోతే ఇంకా సమయం లేదు మిత్రమా, అతి తొందరలోనే నారా Lokesh గారి పేరు సీఎంగా అనౌన్స్ చేయబోతున్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పోనీ 2 ఏళ్ళు ఆయన సీఎంగా ఉండి లాస్ట్ ఏడాది అయినా ఒక ఏడాది అయినా Pawan కళ్యాణ్ గారికి ఛాన్స్ ఇస్తారా ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అందుకే కాబోయే సీఎం ఎవరో ఏపీకి అనేది, అంటే ఒకవేళ నారా Lokesh గారిని సీఎంగా ఆ పదవిలో కూర్చోబెడితే, ఇప్పుడే కనుక కూర్చోబెడితే Pawan కళ్యాణ్ గారికి విషయం చెప్పి Pawan కళ్యాణ్ గారి వంతు ఎప్పుడు వస్తుందో కూడా ముందే మాట్లాడుకొని అప్పుడు రంగంలోకి దిగుతారా. అందుకే ఈ చర్చ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఎక్కువగా అవుతుంది. మరి ఏం జరుగుద్ది, ఫైనల్గా కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే చూడాలి.